హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటి అంటే, కొన్నిసార్లు అనుకోకుండా మనం దూర ప్రదేశాలకి వెళ్ళవలసిన పరిస్థితి రావచ్చు. అలాంటి టైంలో కనుక ఏ మిడ్ నైట్ టైంలో కానీ అనుకోకుండా కనుక చెవిలో నొప్పి అనేది ప్రారంభమైతే మనకి వైద్య సదుపాయం అనేది అందుబాటులో లేని ప్రదేశాల్లో కనుక మీరు ఉన్నట్లయితే కొన్ని home remedies అంటే మన ఇంట్లో దొరికే కొన్ని గృహ చిట్కాలని పాటించి ఆ యొక్క నొప్పిని అనేది ఇమీడియట్గా రిలీఫ్ అవ్వడానికి కొన్ని రెమెడీస్ నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ చెవి నొప్పి అనేది సాధారణంగా దానంతటా అదే తగ్గిపోతూ ఉంటుంది. ఈ చెవి నొప్పి చిన్నపిల్లల్లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది, కానీ పెద్దవారిలో కూడా కొన్నిసార్లు ఈ చెవి నొప్పి అనేది మనం చూస్తూనే ఉంటాము. కొన్నిసార్లు ఈ చెవి నొప్పి అనేది భరించలేనంత తీవ్ర స్థాయిలో కూడా ఉండొచ్చు. అలాంటప్పుడు కొన్ని చిట్కాలు మనం ఫాలో అయినట్లయితే మనం 100% రిజల్ట్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇందులో మొదటి చిట్కాగా చూసినట్లయితే మన ఇంట్లో దొరికే వెల్లుల్లిపాయలు ఉంటుంది కదా ఫ్రెండ్స్. చెవి నొప్పి వచ్చినప్పుడు ఒక 3 వెల్లుల్లి రెబ్బలను కనుక నవిలినట్టయితే ఆ నొప్పి తగ్గుతుంది. లేదా ఆ 3 వెల్లుల్లిపాయల్ని వేడి చేసి చల్లారిన తర్వాత దాన్ని చూర్ణం చేసి చిటికెడు ఉప్పేసి ఆ చూర్ణాన్ని ఎక్కడైతే పెయిన్ ఉంటుందో ఆ పెయిన్ వచ్చిన ప్లేస్లో పెట్టినా తగ్గుతుంది. లేదా ఈ వెల్లుల్లిపాయ రసాన్ని తీసి ఆ రసాన్ని చెవులో 2 చుక్కలు వేసినా కూడా మనకి ఈ చెవి నొప్పి అనేది, చెవి పోటు అనేది తగ్గడం జరుగుతుందన్నమాట. ఈ వెల్లుల్లిలో మనకి ఎలిసిన్ అనే కాంపౌండ్ ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ అనాల్జెసిక్ ప్రాపర్టీ ఉంటుంది, యాంటీ మైక్రోబియల్. సో దీనిలో ఉండే ఔషధ లక్షణాల వల్ల ఆ చెవి నొప్పి అనేది ఇమీడియట్గా తగ్గుతుంది. రెండవదిగా చూసినట్లయితే అల్లము కూడా మనకి వంటింట్లో దొరుకుతూనే ఉంటుంది కాబట్టి ఈ అల్లాన్ని కూడా మనం ఏం చేయాలి అంటే దాన్ని ఒక చిన్న ముక్క తీసుకొని దాన్ని చూర్ణంలాగా చేసి ఒక క్లాత్లో కట్టేసి దాని నుంచి ఆ రసాన్ని తీసి ఆ రసాన్ని స్టోర్ చేసుకొని ఎప్పుడైతే నొప్పి వస్తుందో మనం ఆ డ్రాప్స్ని కనుక చెవిలో వేసినట్లయితే కూడా మనకి ఈ ear pain అనేది ఖచ్చితంగా తగ్గుతుంది ఫ్రెండ్స్. అండ్ థర్డ్ చిట్కాగా చూసినట్లయితే మన చాలామంది ఇళ్లల్లో తులసి అనేది దొరుకుతూనే ఉంటుంది. ఈ తులసాకులను కూడా చక్కగా వాష్ చేసి దాన్ని పేస్ట్ చేసి అందులో ఉండే రసాన్ని తీసేసి ఆ రసాన్ని లైట్గా ఆయిల్లో మనం గోరువెచ్చని ఆయిల్ వేడి చేసి ఆ ఆయిల్ని చల్లారిన తర్వాత ఈ తులసి రసాన్ని అందులో వేసి ఆ యొక్క డ్రాప్స్ని కనుక చెవిలో వేసినట్లయితే కనుక ఖచ్చితంగా తగ్గుతుంది. నాలుగోదిగా చూసినట్లయితే లవంగాలు కూడా మనకి ఇప్పుడు లవంగాల నూనె అనేది మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది.
ఈ లవంగంలో నుంచి కూడా మనం నూనెను తీసుకోవచ్చు. ఆ లవంగం నూనె కూడా చెవిలో వేసినట్లయితే 1 or 2 drops వేసినట్లయితే ఖచ్చితంగా ఈ చెవి నొప్పి అనేది 100% తగ్గుతుంది ఫ్రెండ్స్. సో ఈ 4 టిప్స్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మీకు ఎప్పుడైతే భరించలేని చెవి నొప్పి వస్తుందో ఆ టైంలో ఏదో ఒక టిప్ ఫాలో అయ్యి మీరు ఆ యొక్క రిజల్ట్ని నా కామెంట్లో పెట్టండి. ఈ వీడియో ద్వారా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video. Bye friends.